హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Varahi Kalyani Vlogs స్వాగతం. ఈరోజు పచ్చిమిరపకాయలు టమాటాలు ఎన్పే పచ్చడి అండి. సింపుల్గా ఈ చట్నీకి కావాల్సిన పదార్థాలు పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఎర్రగడ్డలు, తెల్లవాయలు, కొంచెం చింతపండు, కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర అండి. రుచికి తగ్గంత ఉప్పు, పసుపు, నూనె. సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్టీగా ఉంటుంది. కారకారంగా ఏమన్నా తినాలనిపించినప్పుడు ఈ విధంగా చేసుకుంటామండి. ఒక శర్వ తీసుకొని దాంట్లో పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు బెన్న మగ్గాలంటే ఇట్లా తుంచుకోవాలా, చేత్తోనే తుంచేస్తున్నా నేను. త్వరగా అయిపోతుంది వంట ఇది. ఇలా జీలకర్రకు అరిగించే శక్తి ఎక్కువ ఉంటుంది. తెల్లవాయలండి, తెల్లవాయలు కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. ఉప్పు, రుచికి తగినంత పసుపు. కానీ కమ్మగా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకైనా చల్లన్నంలోకైనా ఎన్పే చట్నీ చాలా బాగుంటుంది. పచ్చిమిరపకాయలు, టమాటా ముక్కలండి, కొంచెం చింతపండు, కొత్తిమీర. కొత్తిమీర ఎక్కువ వాడడం ఆరోగ్యానికి చాలా మంచిది. కరివేపాకు, కరివేపాకు కళ్ళకు మంచిది. ఎర్రగడ్డలండి, ఎర్రగడ్డలలో చాలా ప్రయోజనాలు ఉంటాయి. ఉల్లి చేసిన మేలు తల్లి కూడా చేయదని ఒక సామెతనే ఉంది. జీలకర్ర అండి, జీలకర్ర మనకు ఆకలిని అరిగించే శక్తి జీలకర్రలో ఎక్కువ ఉంటుంది. నూనె అండి, కొంచెం నూనె వేసుకో. ఇట్లనే డైరెక్ట్గా మగ్గనియచ్చు. ఇప్పుడు ఎండల కాలం కాబట్టి కొంచెం టమాటాలో వాటర్ కంటెంట్ తక్కువ ఉంటుంది కాబట్టి కొన్ని నీళ్ళు పోసుకోవడం అంటే జల్దీ ఉడుకుతుంది. కొన్నే కొన్ని నీళ్ళు పోసుకుంటున్నా చూడండి, ఒక టీ గ్లాస్ కంటే కొంచెం తక్కువనే. స్టవ్ వెలిగించి షెర్వన్ పెట్టుకొని కొంచెం సిమ్లోనే మీడియం సైజులో ఉడికించుకోవాలండి. బాగా మగ్గుతుంది మీడియం సైజులో, మాడిపోకుండా చూసుకోండి. ఒకసారి ఇట్లా కుదించుకోవాలండి. కిందికి మై మీదికై బాగా ఒకసారి కుదించి మళ్ళీ పెట్టుకోవాలి.
బాగా ఇవన్నీ మగ్గిపోవాలండి, టమాటాలు పచ్చిమిరపకాయలు. చాలా బాగుంటుంది చట్నీ. టమాటాలు మగ్గిపోయినాయి, పచ్చిమిరపకాయలు ఇంకొంచెం మగ్గాలండి. వాసన అయితే గుమ్మ గుమ్మ వస్తుంది. చూడండి ఇంకా ఎట్లా ఉడుకుతుందో. పచ్చడి అయిపోయింది. ఇట్లా పప్పు గుత్తితో ఎనుపుకోవడమే. చూడండి ఇట్లా బాగా మెత్తగా పప్పు గుత్తితోనే ఎనపాలండి. ఇట్లా చూడండి, ఇట్లా బాగా పప్పు గుత్తితోనే ఎనుపుకోవాలి మెత్తగా. మరీ మెత్తగా ఏం అవసరం లే, ఇట్లనే దంచితేనే బాగుంటుంది. ఇట్లా కూడా దంచుకోవచ్చు పప్పు గుత్తితో కూడా. వేడి మీదనే ఎనిపితే బాగా వస్తుంది. ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకుందాం. ఈ చట్నీ పుల్ల పుల్లగా కారకారంగా భలే కమ్మగా ఉంటుందండి. అన్నం తినబుద్ధి కాకుంటే నేను ఇట్లనే చేసుకొని తింటా. ఒకసారి ట్రై చేయండి. రాయలసీమ స్పెషల్ అండి ఎనిపే పచ్చడి. ఒట్టి పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఎర్రగడ్డలు, తెల్లవాయలు, జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీరతో అద్భుతమైన చట్నీ. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching. Bye.